షెడ్యూలు రాగా ఖుషీఖుషీ కాబోకు, నోటిఫికేషన్కు లేటు నెలలు. ఉత్తర దేశాన ఊడ్చేసినంకనే దక్షిణానికి గాలి తగులవలెను. అటు గెల్పు గాలులు ఇటువైపు మల్లాలే, హితము వదులు పెట్టు మతము మంట. ధనికుల ధర్మమ్ము పనివారి కర్మంబు మొత్తము దేశాన నెత్తికెత్తు. అప్పుడెక్కును జనులకు అసలు మత్తు, మతము అనుమాటలొక్కటే హితములౌను. దక్క అన్యంబు వారేమి దలచవలదు నన్న లక్ష్యంబె పార్టీలకున్న ఆశ. మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండ ఓటెట్లా గుద్దుతావు? ఓరి ఎంకన్న దోస్తుగా వర్లుబోతు, ఒక్క మాటన్న వినవార తిక్కలోడా.